నెల్లూరు జిల్లా కోవూరు టీడీపీ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డిపై పోలీసులు కేసు నమోదు చేశారు. సభ్య సమాజం తలదించుకునేలా ప్రశాంతి రెడ్డిపై చేసిన అనుచిత వ్యాఖ్యలను ఏపీ మంత్రులు, ప్రజాప్రతినిధులు ఖండించారు. అయితే ఈ ఘటనపై ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాత్రం స్పందించడం లేదు. ఇలాంటి వ్యాఖ్యలపై మాట్లాడితే చాలా మంది ప్రజాప్రతినిధుల భాగోతం బయటపడుతోందంటున్న ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో మా నెల్లూరు జిల్లా ప్రతినిధి కృష్ణ అందిస్తోన్న ఫేస్ టు ఫేస్.
గత 4 రోజులుగా మహిళల పట్ల దురుసుగా ప్రవర్తించారని, దురుసుగా మాట్లాడారని నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం సంబంధించిన టీడీపీ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై వైసీపీ మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారు. మహిళల పట్ల అసభ్య పదజాలతో మహిళల్ని కించపరుస్తూ మాట్లాడడంపై రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజాప్రతినిధులు కావచ్చు అనేక మంది దీనిపై స్పందించారు. రాజకీయంలో ఉన్నప్పుడు హుందాగా ప్రవర్తించాలని, మహిళల పట్ల హుందాగా మాట్లాడాలని, వ్యక్తిగతంగా విమర్శలు చేయకూడదని కూడా ప్రతి ఒక్కరు కూడా మాట్లాడారు. అయితే ఇదే సంస్కృతి గత ఎన్నికల నుంచి కూడా జరుగుతూ ఉంది. ఎన్నికల సమయంలో జరిగింది. గతంలో వైసీపీ అధికారం ఉన్న సమయంలో కూడా ఇట్లా పవన్ కళ్యాణ్ గురించి కావచ్చు, అనేక కుటుంబాల గురించి కావచ్చు, వ్యక్తిగతంగా విమర్శలు దోషణలు చేసిన సమయాలు ఉన్నాయని, వైసీపీకి ఇది పెట్టిన విద్యని, వైసీపీ పట్ల వైసీపీ నాయకులకి మహిళల పట్ల గౌరవం లేదని కూడా అనేక మంది దీన్ని ఖండించారు. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి వ్యక్తిగత జీవితంపై నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడడంతో ఇటు ఏపీ సీఎం కాడి నుంచి, ఉప ముఖ్యమంత్రి కాడి నుంచి, నారా లోకేష్ కాడి నుంచి రాష్ట్ర మంత్రులు, ప్రజాప్రతినిధులు, అందరూ కూడా దీన్ని ఖండించారు. అయితే ఇటువంటి జరిగిన పరిణామాలపై దీని మీద తీవ్రంగా మనశ్శాంతికి లోనైన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ఇటీవల ఆ నెల్లూరు ఎస్పీకి కూడా దీనిపై కంప్లైంట్ చేయడం జరిగింది. ప్రశాంత్ రెడ్డిపై మాట్లాడకి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మీద కేసు కట్టాలని కూడా దీని మీద ఆమె కేసు నమోదు చేయాలని కూడా ఎస్పీని కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అయితే ఇన్ని పరిణామాల మధ్య వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి భర్త అయిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దీనిపైన ఇప్పటికీ స్పందించలేదు. అయితే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నిన్నటి దినం కూడా కోవూరు నియోజకవర్గంలో పలు కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆయన కేవలం అభివృద్ధి గురించి, కేవలం ఆ పార్టీ కార్యక్రమం గురించి మాట్లాడతారు కానీ జరిగిన పరిణామాల గురించి కానీ, వ్యక్తిగత విషయాల గురించి కానీ, వ్యక్తిగత దోషాల గురించి కానీ, కుటుంబంలో జరిగిన పరిస్థితుల గురించి కానీ, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడిన విషయాల గురించి కూడా ఎక్కడ చర్చించలేదు, ఎక్కడ కూడా దీనిపై స్పందించలేదు. అయితే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా, వైసీపీ ప్రభుత్వంలో రాజ్యసభ సభ్యుడిగా చేసినప్పుడు కూడా ఎన్నికల్లో 2019లో జరిగిన ఎన్నికలు కావచ్చు, 2024లో జరిగిన ఎన్నికలు కావచ్చు, కొంతమందికి ఆయన ఎక్కువ భాగం వైసీపీలో ఉన్నప్పుడు అనేక మందికి నియోజకవర్గ పరంగా ఆయన హెల్ప్ చేస్తున్నారు. అంటే పార్టీ ఫండ్గా, పార్టీకి చేసిన సేవల్లో పార్టీకి అంత అనేక ధనం అది ఆయన కొంతమంది ఎమ్మెల్యేలకి స్పాన్సర్ చేస్తున్నాడు. ఎమ్మెల్యేలు స్పాన్సర్ చేస్తే కొంతమంది ఎన్నికల్లో గెలుచున్నారు కూడా. అయితే ఈ విషయాలపైన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడితే, ఏదైతే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వ్యక్తిగతంగా కొంతమంది గురించి మాట్లాడితే అనేక మంది విషయాలు బయట వస్తాయి. ఇది ఒక చర్చనీయాంశంగా మారే అవకాశం ఉంది. ఎందుకంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చేసిన ఆ దాతృత్వం, ఆయన చేసిన సేవ, ఆయన చేసిన కనికరం, ఆయన ద్వారా ఎంతమంది లబ్ధి పొందారు. ఈ రోజు ప్రజాప్రతినిధులుగా నెల్లూరు జిల్లాలో ఉన్న కొంతమంది ప్రజాప్రతినిధులు ఆయన ద్వారా లబ్ధి పొందిన వాళ్ళే. అది అందరికీ జగమెరిగిన సత్యమే, అందరికీ తెలిసిన విషయమే. అయితే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎక్కడ కూడా వ్యక్తిగతంగా ఎవరితో మాట్లాడలేదు, దీని మీద ఎక్కడ స్పందించలేదు. ఈ రోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడతారని అనేక మంది ఎదురు చూశారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దీని మీద స్పందిస్తారని ఎదురు చూశారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని స్పందిస్తే ఈ రోజు జిల్లాలో ఉన్న అనేక మంది విషయాలు బయటపడతాయి, అనేక మంది చర్చ విషయం అవుతుంది, అనేక విషయాలు బయటకు వచ్చే అవకాశం ఉంది, అనేక మంది వాళ్ళ యొక్క భవిష్యత్తు కూడా బయటపడే అవకాశం ఉంది. అయితే ఏది ఏమైనా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దీని మీద ఇప్పటి వరకు కూడా ఎప్పుడు కూడా ఆయన ఇంతవరకు వ్యక్తిగత జీవితంలో మాట్లాడలేదు. అయితే ఇప్పటికైనా జిల్లా ప్రజలు అన్ని కూడా అందరూ ఎదురు చూస్తున్నారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడాలి, దీనిపైన వ్యక్తిగతంగా మాట్లాడాలి, ఆయన బయట వస్తే అనేక విషయాలు తెలుస్తాయని కూడా చర్చ జరుగుతూ ఉంది. అయితే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి దీని మీద మాట్లాడతారా లేదా దీని మీద ఆయన సానుకూలంగా ఉంటారని వేచి చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కెమెరామెన్ చలపతితో కృష్ణ, 6TV Nellore.
మహిళలపై వైసీపీ నేత మాజీ ఎమ్మెల్యే ప్రసన్న